నమస్తే, welcome to G News peoples voice. ఈరోజు మనతో పాటు ఇంటర్వ్యూలో సీనియర్ జర్నలిస్ట్ రామ్మోహన్ గౌడ్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
మనం చూసుకుంటే కనుక రీసెంట్గా ఎమ్మెల్సీ నేతగా ఉన్న తీన్మార్ మల్లన్న వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేంటంటే బీసీల ఓట్లు చాలు నాకు, రెడ్డీస్ ఓట్లు అక్కర్లేదని వివాదం అది సోషల్ మీడియాలో కొనసాగుతుంది. సో దానిపై మీ స్పందన ఏంటి?
ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి నాకు కూడా మిత్రుడే. గతంలో ఆయనకు అనేక అనేక సందర్భాలలో జైలుకి వెళ్ళడం జరిగింది. ఆయన జైలుకి ఎందుకు వెళ్ళాడు అనేది కూడా మనందరికీ తెలుసు. బీఆర్ఎస్ ప్రభుత్వం పట్ల ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వ కుటుంబ పాలన, అవినీతి పాలన మీద నిరంతరం పోరాడినటువంటి వ్యక్తి. ఆ రకంగా మాకు సన్నిహితులు, వారి కుటుంబ సభ్యులు కూడా మాకు పరిచయాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ హోదాలో, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ హోదాలో ఆయన బీసీ కావచ్చు లేదా ఎమ్మెల్సీ కావచ్చు, కానీ ఈ రాజ్యాంగంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరి హక్కుల కోసం వాళ్ళు మాట్లాడవచ్చు, ఎవరి హక్కుల కోసం వాళ్ళు మాట్లాడవచ్చు.
ఓకే, వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరూ కూడా మాట్లాడవచ్చు, తప్పులేదు.
ఓకే.
కానీ ఇప్పుడు ఆయన వ్యాఖ్యలు వివాదాస్పదం ఎందుకవుతున్నాయంటే, ప్రధానంగా ఆయన చివరి ముఖ్యమంత్రి, చివరి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనడము ఒకటి.
ఓకే.
అయితే ఇప్పుడు మాకు కూడా అవకాశాలు ఉంటాయి, మనందరం కలిసికట్టుగా బీసీ రాజ్యాధికారం కోసం పోరాడాలని చెప్తే అదో రకంగా ఉండేది.
అవును.
ఈ ఆయన దూకుడుగా వివరించడం తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన ఆల్మోస్ట్ ఆ రకంగా మాట్లాడడం అనేది తప్పే. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరి హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేయొచ్చు. ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు, ఆయన ఒక 25-30 సంవత్సరాలు పోరాటం చేసిండు, ఎస్సీ ఎస్టీ హక్కుల కోసం ఆయన పోరాటం చేసిండు. ఆ పోరాట ఫలితంగా ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకొని వాళ్ళ హక్కులకు న్యాయ చట్టబద్ధత అనేది సుప్రీంకోర్టు కల్పించడం జరిగింది.
ఎస్సీ వర్గీకరణ అమలు చేసింది.
అయితే బీసీలు కూడా రాజ్యాధికారం దిశగా అడుగులేయాలంటే ఆ బీసీలు కూడా పోరాటాలు చేసుకోవాలి, ఆ దిశగా అడుగులు వేసుకోవాలి, బీసీ రాజ్యాధికారం చేసుకోవచ్చు, ఆ తర్వాత ఎస్సీలు కూడా చేసుకోవచ్చు, ఎస్టీలు కూడా కావచ్చు.
ఓకే.
అంతేగాని రెడ్డి ఓట్లు వద్దు, మాకు ఈల ఓట్లు వద్దు అనడం మళ్ళీ నాకు ఇంకా ఆయన దూకుడు సభని మానుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒక యాంకర్గా జీవితాన్ని ప్రారంభించి తర్వాత ఆయన స్వయం ప్రకటిత జర్నలిస్ట్గా యూట్యూబ్ ఛానల్ నిర్వహించుకుంటూ ప్రజల ఆదరాభిమానాలు పొందిండు కాబట్టి ఇప్పుడు ఆయన యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న వ్యక్తిగా ఆ మీటింగ్లలో మాట్లాడితే కుదరదు.
ఓకే.
ఎందుకంటే సభ్య సమాజం ఒప్పుకోదు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అన్ని వర్గాలు, ముఖ్యంగా ఆయన ఉన్నది జాతీయ పార్టీలో, జాతీయ పార్టీ కాంగ్రెస్లో దళిత పీడిత అన్ని వర్గాలకు అక్కడ సముచిత స్థానం ఉంటుంది. కాబట్టి అది కూడా ఆయన దృష్టిలో పెట్టుకోవాలి. లేదా ఆయన బీసీ ఎజెండాను ముందుకు తీసుకెళ్లాలనుకుంటే కూడా ఆ ఎజెండాను ముందుకు తీసుకెళ్లడంలో ఆయన వంతు పాత్ర ఆయన పోషించుకోవాలి. కానీ మన రెడ్డి ఓట్లు వద్దు, వీళ్ళ ఓట్లు వద్దు అనడం అనేది సరి అనేది కాదు. ఆయనకు అనుభవరాహిత్యమా, లేదా అవగాహన రాహిత్యమా, లేదా ఆయన దూకుడు స్వభావ రీత్యానా ఆ రకంగా అనేది మాట్లాడడం జరిగింది. దాన్ని మనందరం ఖండించాలి. ముఖ్యంగా ఇప్పుడు నా అభిప్రాయం చెప్పాలంటే ఈ బీసీలలో ముఖ్యంగా ఇప్పుడు కృష్ణయ్య కూడా మాకు సుపరిచితులే, కృష్ణయ్య కూడా మాకు సుపరిచితులే.
కృష్ణయ్య.
ఆ తర్వాత అంతకుముందు ఉన్నటువంటి అనేక జస్టిస్ ఈశ్వరయ్య గారు, దేవేందర్ గౌడ్ గారు, బుర్ర నరసయ్య గౌడ్ గారు, ఇలా మధు యాష్కి, పొన్నం ప్రభాకర్, వీళ్ళందరితో కూడా అనేక సందర్భాలలో ఈ కులాల మీటింగ్స్లలో, బీసీ మీటింగ్స్లలో అనేక మంది బీసీ ప్రొఫెసర్స్ వీళ్ళందరితో కూడా మేము చర్చలు, మీటింగ్స్లలో పాల్గొన్నాం. కానీ ఈ బీసీ రాజ్యాధికారం రావాలంటే ముందులో బీసీలలో అనైక్యత పోవాలి.
చైతన్య రావాలి.
బీసీలు ఎక్కడ వెనుకబడి ఉన్నారు, వెనుకబడిన తరగతులు అని వాళ్ళకి ఏదైతే టైటిల్ ఇవ్వడం జరిగిందో ఈ రాజకీయ అసమానతలు అనమాట. అన్టచబిలిటీ, సోషల్ అన్టచబిలిటీ అంటే ఎస్సీ ఎస్టీలను అంటాం మనం. అయితే ఇప్పుడు మనకు సమాజంలో భారతదేశానికి స్వాతంత్రం రాకముందు కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ రాజకీయ అన్టచబిలిటీ అనేది బీసీలకు వచ్చింది.
బీసీలకు వచ్చి.
సోషల్ అన్టచబిలిటీ అనేది ఎస్సీ ఎస్టీలకు వచ్చింది. ఈ సోషల్ జస్టిస్ అంటే సోషల్ జస్టిస్ అనేది లేదు. కాన్స్టిట్యూషన్లో భారత రాజ్యాంగం ప్రకారం కూడా ఇంప్లిమెంట్ అనేది లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడు ఈ పోరాటాలు ఏవైతే ఎస్సీ ఎస్టీలు అన్టచబిలిటీ ఈ పోవడానికి కొన్ని దశాబ్దాలు పట్టింది.
అవును.
ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతులు ఇవన్నీ, ఈ సామాజిక రుగ్మతులు అంటారు ఇవన్నీ.
అంటారంట.
బీసీలు వెనుకబడిన తరగతులు అని ఒక ఇండికేషన్ బీసీలు ముద్ర ఏదైతే వేసుకున్నారో వీళ్ళు వాస్తవానికి ఎక్కడ వెనుకబడి ఉన్నారు? వాళ్ళు ఆర్థికంగా ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే మానసికంగా వాళ్ళు గొప్ప శక్తివంతులే. బీసీలందరూ ఏ కులంలో పుట్టినా ఏ బీసీ ఏ బీసీడి ఈ వర్గీకరణ జరిగిందో ఈ అన్ని వర్గాలలో కూడా విద్యావంతులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. అలాగే వీళ్ళ మేధో శక్తి ముందు ఎంతో ఎదిగారు. మరి ఇక్కడ వీళ్ళకి ఏంది ప్రధానంగా అంటే బీసీలలో ఆర్థిక అసమానతలు ఉన్నాయి ప్రధానంగా.
ఓకే.
ఈ ఆర్థిక అసమానతల మూలంగా వాళ్ళల్లో అనైక్యత ఒకటి. ఈ దీనివల్ల వాళ్ళు రాజ్యాధికారం అనేది 30 ఏళ్ళు పోరాటం చేసినటువంటి కృష్ణయ్య గారు కూడా ఆ దిశగా అడుగులేయలేకపోయారు. ఎందుకంటే రాజ్యాధికారం బీసీలకు రావాలంటే ఇప్పుడు తమిళనాడులో బీసీ రాజ్యం ఏర్పడ్డది, బీహార్లో బీసీ రాజ్యం ఏర్పడ్డది, ఇప్పుడు మనకు ఉత్తరప్రదేశ్లో కూడా ములాయం సింగ్ యాదవ్, మాయావతి కూడా ముఖ్యమంత్రులు కాగలిగారు. మరి ఇక్కడ మనకు ఈ దక్షిణాదిలో ఉన్నటువంటి ఈ కర్ణాటకలో కానీ లేదనుకుంటే తమిళనాడులో కానీ ఇక్కడ కూడా బీసీలు వచ్చినప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లేదా ఉమ్మడి రాష్ట్రంలో సాధ్యం కాలేదు. మరి రాష్ట్ర విభజన తర్వాత ఎప్పుడైనా సాధ్యమవుతుందంటే సాధ్యం అయ్యే అవకాశాలు కూడా మనకు తక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే మనకు 2 ఎన్నికలు దాటినాయి. 2014, 2019 ఎలక్షన్స్ కూడా దాటి 2024 ఎలక్షన్స్ వరకు కూడా ఈ సాధ్యమవుతుందా బీసీ రాజ్యాధికారం అనేది చూస్తే ఈ బీసీలలో ఇప్పుడు ఎప్పుడైతే బీసీ జనాభాలో ఉన్నటువంటి లోటు ఆర్థిక అసమానతలు, ఈ ఆర్థిక అసమానతలు ఎలా నెరవేరుతాయి? ఇప్పుడు బీసీలలో విద్యావంతులు అవుతున్నారు. ప్రతి బీసీ కుటుంబంలో పిల్లలను చదివించుకునే దిశగా అడుగులు పడుతున్నాయి. కాబట్టి ఈ పిల్లలు చదువుకొని రేపు ఉద్యోగాలు చేసి ఈ బీసీ సమాజంలో ఆర్థిక అసమానతలు తొలగినప్పుడు ఈ తప్పకుండా బీసీలలో చైతన్యం వస్తుంది, బీసీ రాజ్యాధికారం ఏర్పడుతుంది. అంతేగాని ఈ తీన్మార్ మల్లన్న తొడలు కొట్టినంత మాత్రంలా లేదా మన కృష్ణయ్య గారు బీసీ రాజ్యాధికారం తెద్దాము పోరాడదామని చెప్పి రాజ్యసభకు రాజీనామా చేసినంత మాత్రంలా లేదా ఇంకా బీసీ సంఘాల నాయకులు ఊదురుగొట్టాలు పెట్టి ఊదినా కూడా బీసీ రాజ్యం కాదు. ఇప్పుడు సమీప భవిష్యత్తులో రానున్న 4 సంవత్సరాలలో కూడా మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి అయ్యే అవకాశాలు నాకు కనబడుతున్నాయి. నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. 20-25 సంవత్సరాల నుండి నాకు ఏ రాజకీయ పార్టీలతో అనుబంధం లేకున్నా అందరు రాజకీయ నాయకులతో, అన్ని వర్గాల రాజకీయ పార్టీలతో, అన్ని వర్గాల రాజకీయ ప్రజలతో క్షేత్రస్థాయి నుండి కూడా ఎగువ స్థాయి నాయకులతో నాకున్న సన్నిహిత సంబంధాలు, పరిచయాల వలన నేను వాస్తవాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కూడా. కాబట్టి మళ్ళా నారకంగా మాట్లాడడం అనేది భావ్యం కాదు. ఆయన పద్ధతిని కూడా మార్చుకోవాలి అనేది ఒక మిత్రునిగా ఆయనకు సలహా ఇస్తున్నా.
ఓకే సార్, తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలకి సో చక్కటి సమాధానం ఇచ్చారు. మీ విలువైన సమయాన్ని కేటాయించి సో చక్కటి సమాధానం ఇచ్చారు. Thank you sir. So చూసారు కదా, ఇది వాటి తీన్మార్ మల్లన్నకు సంబంధించిన వివాదాస్పదాలకు సంబంధించిన వ్యాఖ్యలు. సో ఇది వాటి ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching G News People's Voice.